ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న TODAY TELANGANA న్యూస్ కు స్వాగతం.
ప్రవేశిస్తున్న పంచమ వార్షికోత్సవ అంగముగా అనేక రోజుల నుండి కలగా ఉన్నటువంటి ఒక విశేషమైనటువంటి అంశము ఈనాడు సాక్షాత్కారమైనది. అదేమిటి అనంటే ధ్వజస్తంభాన్ని స్థాపించాలి, ఆదిత్యాది నవగ్రహాలను పెట్టాలనేటువంటి సంకల్పము మా మహీపాలు, మల్లేశము మొదలైనటువంటి కిసాన్ నగర్ భక్తులకందరికీ కూడా కలిగి ఉండింది. అది ఆ పంచముఖ ఆంజనేయ స్వామి కాశీ విశ్వేశ్వరుని యొక్క అనుగ్రహం వలన ఈనాడు అది సార్థకమైనది. పరమపావనమైన విశ్వావసునామ సంవత్సరంలోని కార్తీక మాసంలోని శుక్లపక్ష తృతీయ నాడు అనురాధ నక్షత్రంలో చాలా అద్భుతమైనటువంటి రీతిలో ఈ ప్రతిష్టా కార్యక్రమం జరిగినది. దీనివలన ఆలయానికి సంబంధించిన హంగులు పూర్తయినట్టుగా మేము భావిస్తున్నాము. కల్పవృక్షము, కామధేను వంటి కాశీ విశ్వేశ్వర పంచముఖాంజనేయ స్వామి యొక్క దర్శనము మహాపుణ్యము. ఈ ఇరువురిని దర్శించుకొని కోరికలన్నిటి కూడా ఈడేర్చుకోవాలి భక్తులంతా కూడా అనే విషయాన్ని తెలియజేస్తున్నాం. మహాదేవ.
శ్రీ పంచముఖ ఆంజనేయ కాశీ విశ్వేశ్వరాలయం పసుల నారాయణ కాలనీ కిసాన్ నగర్లో 2021 రోజున ప్రతిష్టాపించడం జరిగినది. భక్తుల కోరిక మేరకు నవగ్రహాలు కూడా ధ్వజస్తంభం కూడా ఉండాలని వాళ్ళు కోరినందున ఈ సంవత్సరం 4వ సంవత్సరం పూర్తి చేసుకొని 5వ సంవత్సరంలో ధ్వజస్తంభము నవగ్రహాలు ప్రతిష్టాపించుకోవడం జరిగినది. ఇట్టి కార్యక్రమంలో భక్తులందరూ కూడా పాలు పంచుకోవాలనే ఉద్దేశంతో ప్రతి ఇంటింటికి కూడా వెళ్ళి ఆహ్వానించడం జరిగినది. ఇట్టి కార్యక్రమానికి మాకు సహాయ సహకారాలు అందించిన భక్తులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, మీరందరూ కూడా ప్రతిసారి కూడా ఇలాంటి కార్యక్రమాల్లో పాలు పంచుకొని ఆలయ అభివృద్ధికి పాటుపడాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. పసుల మైపాల్, కిసాన్ నగర్, పసుల నారాయణ కాలనీ. జై.
12 ఏళ్ల పిల్లవాడు ఆ బిరుదును పొందినాడు.
ఈరోజు పసుల కాలనీ కిషన్ నగర్లో పంచముఖ హనుమాన్
అదేవిధంగా ఒక డాక్టర్ గారు పొందినాడు. ఆశ్చర్యం. డాక్టర్గా ఉంటూ వైద్య వృత్తిని చేస్తూ ప్రజలకు చికిత్సలు చేస్తూ కూడా సమయాన్ని వెచ్చించి మహాదేవ నామాన్ని జపించి ఆ విధంగా చేసినారు.
దేవస్థానాన్ని మరి పసుల వంశస్థులు పసుల మైపాల్ గారు, మరి వాళ్ళ అన్న మల్లన్న గారు, వాళ్ళ నాన్నగారి పేరు మీద ఇంత పెద్ద టెంపుల్ నిర్ణయించడం చాలా అదృష్టకరము.
మహాదేవ నామాన్ని జపిస్తూ ఉండడం వల్ల వాళ్ళకి అనేక రకాల అనుభూతులు కూడా కలుగుతున్నాయి. అందుకని మీరు కూడా ఆ పురాణ నిధి అనే పేరు గల యాప్ను డౌన్లోడ్ చేసుకొని మీరు కూడా కిసాన్ నగర్ భక్తులు మీరంతా కూడా మహాదేవుని యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా సూచన.
మరి వాళ్ళ నాన్నగారు పేరు మాయకుండా ఉండాలంటే వాళ్ళ సొంత స్థలంలోనే ఒక టెంపుల్ నిర్మించినారు. అంతేకాకుండా ఈరోజు కూడా నవగ్రహాల ప్రతిష్టాపన కూడా చేయడం జరిగింది.
ఎవరైనా ఫోన్ చేసినారనుకోండి ఏమనాలి?
ఈరోజు ముఖ్య అతిథులుగా మరి గౌరవ వెల్చాల రాజేంద్రరావు గారు వారిని ఆహ్వానించడం జరిగింది.
మహాదేవ అనాలి. కూర్చొని కూర్చొని లేసే సమయంలో అబ్బయ్యా అబ్బల్లా అనకుండా ఏమనాలి? ఒకళ్ళ ముందు వాళ్ళు లేసినారు అనుకోండి, మాట్లాడించే సమయంలో ఏమనాలి?
వారు కూడా వచ్చి మరి టెంపుల్ కూడా దర్శించుకొని దర్శనం చేసుకొని పోవడం జరిగింది.
మా గణేష్ నగర్లో మారిన విధానం మీకు చెప్తాను వినండి. ఒక ఆమె ఇంకో ఆమెతో మాట్లాడుతుంది.
ఈరోజు ఎక్కడికో పోవాల్సిన అవసరం లేకుండా మరి పౌశాల వంశస్థుల పేరు ఉండాలని చెప్పేసి మరి వాళ్ళ మనుమలు కూడా, పసుల నారాయణ గారి మనుమలు కూడా సూర్య గారు, మరి వాళ్ళ నాన్నగారు, వాళ్ళ పెద్దనాన్నగారు, వాళ్ళ వంశస్థులు అందరూ కూడా ఈ కార్యక్రమం చేసుడు నిజంగా ఈ కాలనీ వాసుల అదృష్టంగానే భావిస్తూ ఉన్నా.
ఏమంటుంది అంటే, మహాదేవ వంట చేసినవా? చేసిన మహాదేవ. మరి ఏం కూర వేసినావు మహాదేవ? బీరకాయ కూర వేసిన. కానీ మహాదేవ ఉప్పు ఎక్కువైంది మహాదేవ. అయ్యో కొంచెం చక్కెర వేయకపోయారు మహాదేవ అని ఇట్లా ప్రతి మాటకు ఏం జోడిస్తూ ఉంటారు?
దాంట్లో భాగంగానే మరి నన్ను కూడా ఆహ్వానించడం జరిగింది.
ఇట్లా జోడించి మాట్లాడే వాళ్ళని ఏమంటారు అని అంటే మహాదేవ ఉన్మత్తులు అని అంటారు.
నేను కూడా వారికి కృతజ్ఞత తెలియజేస్తున్నా.
మనం ఉన్మత్తులం కావాలి, అంటే పిచ్చివాళ్ళం కావాలి.
ఇది నా అదృష్టంగానే భావించి నేను కూడా ఈరోజు అటెండ్ కావడం జరిగింది.
భగవంతుని విషయంలో మనం పిచ్చివాళ్ళమైతే భగవంతుడు మనకు అనుగ్రహాన్ని ఇస్తాడనే దాన్ని దృష్టిలో ఉంచుకొని ఈ ఉద్యమం కొనసాగుతున్నది.
నా పేరు తాండ్ర శంకర్ బాబు, నేను కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడిని.